మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, త్రిత్వం తర్వాత 9వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు సామెతల గ్రంథం 16 అధ్యాయం 1 నుండి 9, అపోస్తుల కార్యాల గ్రంథం 17 అధ్యాయం 16 నుండి 34, మత్తయి సువార్త 13 అధ్యాయం 44 నుండి 46 వరకు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా ఈరోజు నేను ఏర్పాటు చేసినటువంటి అంశం తెలియబడని దేవుడు, Unknown God. ప్రియులారా, మొదటిగా మీ అందరికీ ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘం సువార్త దినోత్సవ ఆదివార శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. ప్రియ విశ్వాసులారా, ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘము ప్రతి సంఘము కూడా సువార్త దినోత్సవము జూలై 31 జరిపించుకుంటూ ఉంటుంది. ఆ జూలై 31కి దగ్గరగా ఉన్న ఆదివారాన్ని సువార్త దినోత్సవ ఆదివారం జరుపుకోవడం పరిపాటి. అదే రీతిగా ఈ సంవత్సరం కూడా జూలై 31 సమీపంగా ఉన్న రేపటి ఆదివారాన్ని, అంటే త్రిత్వం తర్వాత 9వ ఆదివారాన్ని సువార్త దినోత్సవ ఆదివారంగా జరుపుకుంటుంది. దీని యొక్క చారిత్రాత్మక నేపథ్యంలోనికి మనం వెళ్తూ ఉన్నప్పుడు మొదటిగా కొంతమందికి కొన్ని సందేహాలు, ఇది 182, 183 అనేటువంటి సందేహం చాలా చోట్ల చాలామందికి కలగడము అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారులారా, 182, 183 ఈ రెండు కూడా ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. 182వ యానివర్సరీ, 183వ సువార్త దినోత్సవం. ఎందుకనంటే ఫాదర్ హయ్యర్ గారు భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు ప్రాంతంలో కాలు మోపినటువంటి రోజు సువార్త దినోత్సవ రోజు. ఆ రోజును కూడా పరిగణలోకి తీసుకుని మొట్టమొదటిగా కాలు పెట్టిన రోజు గనక అదే సువార్త దినోత్సవం గనక ఆ రోజు నుండి కౌంట్ చేసుకుంటూ వెళ్తే 183 వస్తుంది. లేదు యానివర్సరీలు మనం చూడాలి అని అంటే ఒక సంవత్సరం గడిచిన తర్వాత గనక 182 వస్తుంది. దీనిలో ఒక చిన్న క్లారిఫికేషన్ ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఫాదర్ హయ్యర్ గారు ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘాన్ని స్థాపించడానికి ఒక మిషన్ వ్యవస్థగా ఆయన భారతదేశంలో చెన్నైకి వచ్చి చెన్నై నుండి ఆంధ్ర రాష్ట్రంలోని మన యొక్క telugu ప్రాంతమైన గుంటూరు రావడం జరిగింది. అప్పటి కలెక్టర్ గారు ఆయన ఫాదర్ హయ్యర్ గారిని స్వీకరించి ఆయన కొరకు ఆరాధనలు ఏర్పాటు చేసి అక్కడ జరిగినటువంటి ఆ యొక్క అనేక పరిణామాలలో ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘం అనేది కాలక్రమేణా ఏర్పడడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, చాలా విశేషమైనటువంటి ఈ దినాన్ని గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు జూలై 31, 1842లో ఆయన మొట్టమొదటిగా రావడం జరిగింది. ఆయన వచ్చి మిషన్ అవుట్రీచ్గా ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి మీటింగ్స్ వాటన్నిటి యొక్క పరిణామము ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘం రాజమండ్రిలో జరిగినటువంటి గోదావరి కాన్ఫరెన్స్, అదేవిధంగా గుంటూరు కాన్ఫరెన్సెస్, ఈ రెండు కాన్ఫరెన్సెస్ సమాంతరంగా జరుగుతూ ఉండగా గోదావరి కాన్ఫరెన్సెస్ని లూయిస్ పి మెన్నో వ్యాలెట్ అనేటువంటి మిషనరీ నడిపిస్తూ ఉన్నప్పుడు గుంటూరు కాన్ఫరెన్సెస్ని ఫాదర్ హయ్యర్ గారు నడిపిస్తూ ఉండేటువంటి వారు. ఈ క్రమంలో మనం ఆలోచన చేయాల్సినటువంటి ఒక ఉన్నతమైనటువంటి విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. గుంటూరు ప్రాంతానికి ఫాదర్ హయ్యర్ గారు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ ఆయనను సాదరంగా ఆహ్వానించటము, గుంటూరు కలెక్టర్ అయిన మిస్టర్ హెన్రీ స్టాక్స్ అనే ఆయన వారిని ఆహ్వానించటం, వారి కొరకు ఒక చక్కటి ఆరాధనా స్థలాన్ని కేటాయించటం, వారు సిఎంఎస్కి సంబంధించి సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తిగా ఆయన మనము చూస్తూ ఉన్నాం. అలాగున జరుగుతున్నటువంటి క్రమంలో 1927 వరకు ఎన్నో రకాలైనటువంటి పరిణామాలు లూథరన్ సంఘంలో జరిగినాయి. 1927కి ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘము AELC ఏర్పడడం ఏప్రిల్ నెలలో మనము గమనించవచ్చు. ఏప్రిల్ 1927 ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘము అనేది ఏర్పడడం, the first convention April 21 నుంచి 29th వరకు ఇది జరగటము అనేది మనం చరిత్రలో చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా 1842 నుండి 1927 ఏప్రిల్ 21 వరకు కూడా ఎన్నో రకాలైనటువంటి మిషన్ వర్క్స్ వారు చేయడం, ఆనాడు తొలి బీజంగా ఫాదర్ హయ్యర్ గారు జూలై 31న ఆయన పెట్టినటువంటి కాలు మోపిన ఆ క్షణాన్ని నుండి 1927 ఏప్రిల్ 21 వరకు కూడా ఎన్నో పరిణామాలు లూథరన్ సంఘంలో జరగడం మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా ఒక మిషన్ వర్క్. ఈ మిషన్ వర్క్ని తెలియబడినటువంటి దేవుణ్ణి తెలియజేసే క్రమం, ఎవరికైతే వాక్యము అందింపబడలేదో, ఎవరైతే దేవుని గురించి తెలుసుకోలేదో అలాంటి వారికి సువార్తను అందించేటువంటి ప్రక్రియను ఫాదర్ హయ్యర్ గారు తెలియజేశారు. ఆయన ఫాదర్ హయ్యర్ గారు పల్నాడు ప్రాంతంలో చేసినటువంటి పరిచర్యకు మాలపాటి జాన్ అనేటువంటి ఆయన మొట్టమొదటిసారి ఆయన చదువుకోవడం, చదువుతో పాటు గుంటూరులో బాప్తీసము 1847లో ఆయన తీసుకోవడం జరిగింది. ఆ తదుపరి అనేక మంది దేవునిలోనికి ఒక్కొక్కరుగా రావటము మనం చూస్తూ ఉన్నాం. చివరికి పల్నాడు ప్రాంతానికి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆయన రెండవసారి మరలా వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించినప్పుడు 1849కి 22 మంది బాప్తీసం తీసుకున్నారు. ఇదంతా కూడా దేవుడి వాక్యము తెలియనటువంటి వారికి వాక్యాన్ని అందించాడు. దేవుడు అంటే తెలియని వారు, అన్నోన్ గాడ్గా, అంటే దేవుడు నిజమైన దేవుడు ఎవరో తెలియక ఉన్నటువంటి వారికి సువార్తను ప్రకటించి వారిలో అలాంటి పరిస్థితుల మధ్యలో క్రీస్తు సువార్తను ప్రకటించి వారిలో వెలుగును నింపినటువంటి గొప్ప వ్యక్తి ఫాదర్ జాన్ ఫెడరిక్ హయ్యర్ గారు. అలాంటి సందర్భాన్ని పురస్కరించుకున్నటువంటి ఈ తరుణాన తెలియబడిన దేవుణ్ణి ప్రకటించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో జీలు కలిగి అమెరికా ప్రాంతం నుండి ఈ మారుమూల పల్నాడు ప్రాంతానికి ఆయన రావటం, అక్కడ నుండి గుంటూరు అంతయును, గుంటూరు ప్రాంతం నుంచి రాజమండ్రి ప్రాంతము, ఆ నరసాపురం ప్రాంతము అందరూ కలిసి, మిషనరీస్ అందరూ కలిసి యేసుక్రీస్తు సువార్తను, యేసు ప్రభుల వారిని తెలియని వారికి తెలియపరిచినటువంటి గొప్ప వ్యక్తులుగా ఈ యొక్క సువార్త దినోత్సవం నాడు వారిని జ్ఞాపకం చేసుకోవడం చాలా అవసరమైంది. ప్రియులరా, ఇదే ఆలోచన పరిశుద్ధ గ్రంథములో ప్రారంభ దినాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు పౌలు గారు ఎథెన్స్ పట్టణంలోనికి ఆయన వచ్చాడు. ఎథెన్స్ పట్టణానికి వచ్చినప్పుడు ఆ పట్టణం అంతా కూడా విగ్రహాలతో నింపబడి ఉంది. ఆ పట్టణంలో ఆయన ఆ పట్టణంలోనికి వెళ్ళినప్పుడు అక్కడ అనేకమైనటువంటి విగ్రహారాధన ఉన్నప్పుడు ఆ విగ్రహారాధనను చూచి ఆయన ఎంతగానో తన హృదయము చాలా పరితపించినట్లుగా మనం అక్కడ చూస్తాం. అపోస్తల కార్యగ్రంథము 17వ అధ్యాయము 16 నుండి 34 వచనాల్లో ప్రారంభ వచనములు అంటాడు. ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండుట చూచి నందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. అలాంటి పరిస్థితుల మధ్య ఆయన సమాజ మందిరంలోకి వెళ్ళి యూదులతో, భక్తిపరులైన వారితో ప్రతిదినము సంత వీధుల్లో అనేకులతో తర్కించు వచ్చాడు. మరి ముఖ్యంగా అక్కడ ఉన్నవారు ఎపికూరీలు, స్తోయికులు. వీరిద్దరు కూడా చాలా జ్ఞానవంతులు. ఇక్కడ ఎథెన్స్ పట్టణాన్ని గురించి కూడా మనం కొంత తెలుసుకోవాలి. ఎథెన్సు అనేటువంటి వారు గ్రీసు దేశంలో మిక్కిలి ప్రసిద్ధి చెందినటువంటి ఒక పట్టణం. క్రీస్తు పూర్వం 5వ సంవత్సరంలో పారసీకులు ఈ పట్టణాన్ని పట్టుకున్నారు. తత్వజ్ఞానానికి, విచిత్రమైన పనులు చేసేయడానికి, వాక్చాతుర్యానికి ప్రసిద్ధి ఈ పట్టణం. మరి విశేషంగా సోక్రటీసు ఈ పట్టణంలో జన్మించాడు. అరిస్టాటిలు, ప్లేటో అనేవాడు వారు ఈ పట్టణంలోనే నివసించి అనేక రకాల జ్ఞాన బోధలు వారు అందించారు. ఇలాంటి పట్టణంలో, ఎథెన్స్ పట్టణంలో ఎపికూరీలు, స్తోయికులు ఉన్నారు. ఎపిక్యూరీలు ఎవరంటే 341 270 BCE Epicureans. వీరు ఎపికూరస్ అనే ఒక వ్యక్తి యొక్క శిష్యులు. వీరు స్తోయికుల యొక్క బోధకు భిన్నంగా ఉంటుంది. సుఖము దుఃఖము అనేవి అనేక రీతిలుగా ఎంచవలసిన వారు. వీరు ఎలాగంటే సుఖాలు దుఃఖాలు ఇవన్నీ కూడా వేరువేరుగా ఉంటాయనే కానీ ఎపిక్యూరీలు మాత్రం సంతోషమును అనుభవించటమే పరమేలు అనేటువంటి వారిలో ఎపిక్యూరులు దేవుని సృష్టికర్తగా ఎంచకుండా న్యాయ దర్శనమును మొదట స్థాపించిన కణాదుల వలె ఈ సృష్టి యావత్తు కూడా అణువుల వలన ఏర్పడింది. ఈ సృష్టి అంతా కూడా కొన్ని కొన్ని అణువుల వల్ల ఏర్పడ్డది, దేవునితో ప్రమేయం లేదు అనేటువంటి జ్ఞానానికి సంబంధించిన విషయాలను, సుఖము దుఃఖము అనేవి కాకుండా సుఖము సంతోషంగా ఉండడమే ప్రాముఖ్యము అనేటువంటి బోధన చేసేవారు ఎపిక్యూరీలు. స్తోయికులైతే వీరు షడ్దర్శనములతో ఒక దానిని అవలంబించేటువంటి గ్రీకులు. జెనో అనబడిన వాడు దీన్ని ప్రారంభించాడు క్రీస్తుపూర్వం 4వ శతాబ్దంలో. ఒక మంటపం దగ్గర ఈయన బోధలు చేసేవాడు. గ్రీకులో మంటపము అంటే స్తోయ అని అర్థం. అలాంటి స్తోయ అనేటువంటి ఒక మంటపం దగ్గర చేసిన బోధకులు, అలాంటి వారు వాటిని అవలంబించిన శిష్యులు కాబట్టి వారు స్తోయికులు అని పిలిచారు. వీరు ప్రకృతిని నిత్యము ఆరాధించేటువంటి వారు. ప్రకృతి నిత్యం కూడా మానవాత్మ పరమాత్మలో లీనమైపోతుంది అని చెప్పేటువంటి వారు. వీరు నీతిని అనుసరించాలని చెప్తా ఉండేవారు. కానీ సుఖదుఖములు సమానుభావము కలదు అనేటువంటి చెప్పేవారు. దీనిలో ప్రాముఖ్యంగా సెనేకా, ఎపిక్టికస్, మార్కస్ అనేటువంటి వారు శ్రేష్టమైన ప్రాముఖ్యమైనటువంటి మనుషులు. వీళ్ళంతా కూడా ఈ విచిత్రమైనటువంటి యేసుక్రీస్తు బోధ వాళ్ళకి చాలా వింతగా అనిపించింది. మరి ముఖ్యంగా వీరిలో ఉండేటువంటి ఒక ఆలోచన ఏంటంటే కొత్త బోధ యందు, కొత్త సంగతులు యందు ఆసక్తి కలిగినటువంటి వారు వీళ్ళు. అందుకే ఇక్కడ చూస్తాం 21వ వచనంలో, ఎథెన్స్ వారందరూ అక్కడ నివసించు పరదేశులు ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట ఎందును వినుట ఎందును మాత్రమే తమ కాలము గడుపుచుండువారు. కనుక కొత్త విషయాలు వినాలనుకుంటున్నారు. ఇక్కడ యేసు ప్రభు వారు పునరుద్ధానం గురించి, ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు, మరలా వస్తాడు, ఇలాంటి పునరుద్ధాన విషయాలు చెప్పేటప్పటికీ ఏదో క్రొత్త బోధగా ఉందరా అని ఆసక్తిగా వింటున్నారు అంతే. అలాంటి ఆలోచన కలిగిన వారు వీరందరూ కూడా వీళ్ళు చేసే బోధనను బట్టి ఇంకెంటనే వీళ్ళని అరియోపగు అనేటువంటి సభకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేసి 19వ వచనంలో సభకు తీసుకెళ్ళిపోయారు. ఆ సభలో మాట్లాడుతున్నారు. ఈ సభ ఏంటంటే అరీసు దేవత కొండ, ఒక కొండ మీద ఉంటుంది అరీసు దేవత. అరియోపయగు అంటే అరీసు దేవత కొండ అని అర్థం. ఆ కొండ మీద ప్రారంభంలో అయితే గనులు, ధనికులు, సర్కారు ఉద్యోగస్తులు మాత్రం అందులో ఉండేవారు. తర్వాత తర్వాత దాంట్లో నేరాలు మాత్రమే చేసేవారు. క్రమక్రమేణా ఆ నేరాలతో పాటు దేశ సంబంధమైన సంగతులు, నీతి విషయాలు, ఈ రిలీజియస్ సంగతులు అన్నీ కూడా అందులో చర్చకు తీసుకొచ్చేవారు. అలాగున చర్చ జరుగుతుంది. ఇది ఇప్పుడు ఎథెన్స్ కానీ, ఎపిక్యూరియల్ కానీ, స్తోయికులు కానీ అరేపియ సభకు రావడానికి ఆ నేపథ్యాన్ని మనం ఇలా చూడాలి. ఇలాంటి పరిస్థితుల మధ్య పౌలు గారు తెలియబడనటువంటి దేవుని గురించి పరిచయం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము తెలియబడని దేవుణ్ణి తెలిసేలా చేయాలి. అక్కడ ఉన్న పరిస్థితులను మనం ఉపయోగించుకుని చేయాలి. మొదటిగా మనం ఆలోచన చేయాలి. పౌలు యొక్క సువార్త వారు చేసేటువంటి క్రమము, ఈ సువార్త దినోత్సవ దినములలో మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటిది ఏంటంటే, మనకు అక్కడున్న పరిస్థితులను మనకు అనువుగా మలుచుకోవాలి. అక్కడ అనేక బలిపీఠాలు ఉన్నాయి. ఆ బలిపీఠాలన్నింటిలో కూడా ఒక బలిపీఠం మీద అన్ని బలిపీఠాల మీద అన్ని దేవుళ్ళ పేర్లు, దేవతల పేర్లు ఉన్నాయి. ఒక బలిపీఠం మీద మాత్రం తెలియబడని దేవుడు అని ఉంది. ఆ తెలియబడని దేవుడు బలిపీఠాన్ని పరిచయం చేస్తూ ఉన్నాడు. ఎందుకు వాళ్ళు అలా రాశారంటే, ఎథెన్స్ వారు దేవత విగ్రహారాధన చేసేటువంటి వారు ప్రతి దేవుణ్ణి దేవతని నమ్ముతారు. మన పట్టణంలో ఎలాంటి ఏమంటారంటే కరువు రాకుండా ఉండాలని ప్రతి దేవతకు బలిచ్చేటువంటి వారు. అలాగ అన్ని దేవతలకు పూజ చేసి ఒకవేళ ప్రపంచంలో ఏదో ఒక దేవతను మనం కరుణించకపోతే ఆ దేవత మన పట్టణం మీద భయంకరమైనటువంటి ఉగ్రత తీసుకొచ్చి మనం కరువులోకి వెళ్ళిపోతామేమో, కాబట్టి ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి ఆ దేవత పేరు మనకు తెలియకపో ఉండవచ్చు, అందుకే తెలియబడని దేవుడు అని రాశాను, రాయండి అని అక్కడ చెప్పడంతో దాన్ని అలా చేస్తారు. అలాగా బలిపీఠం వస్తుంది అక్కడ. ఆ తెలియబడని దేవుడు ఎవరు? ఆయనే సృష్టికర్త, సర్వసృష్టిని సృష్టించినవాడు, ఆయన ఊపిరి అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేసినవాడు అని యేసుక్రీస్తుని గురించి పరిచయం చేస్తూ ఆయన మృతులలో నుండి లేపి ఆయన పునరుద్ధానాన్ని గురించి తెలియజేస్తాం. ఆయన చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేపబడ్డాడు అని పునరుద్ధాన సువార్తను తెలియబడని దేవుడు క్రీస్తును పరిచయం చేస్తాడు. ఈరోజు యేసు ప్రభు సువార్త ప్రకటించడంలో మనము కూడా పరిస్థితులను మనకు అనుకూలంగా మార్చుకోవాలి. మొట్టమొదటిగా నేర్చుకోవాలి సువార్త ప్రకటనలో. అక్కడున్న పరిస్థితులకు అనుగుణంగా మనం మారాలి. మనకు అనుగుణంగా పరిస్థితులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, సువార్త ప్రకటించలేకపోవచ్చు. కానీ అక్కడున్న పరిస్థితిని తనకు అనుగుణంగా మార్చుకున్నట్టు చూసారా పౌలు, అలా మార్చుకోగలగాలి. అది మొట్టమొదటి. రెండవదిగా మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయము, సువార్త ప్రకటన తెలియబడని దేవుణ్ణి ప్రకటించుటకు, తెలియబడని దేవును అనేకులకు పరిచయం చేయుటకు పౌలు అలాగున అక్కడున్న పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకుని చేశాడు కాబట్టి అనేకులు అక్కడ విశ్వాసం ఉంచారు. ఫలితం చూస్తాం 34వ వచనంలో, కొందరు మనుష్యులు అతన్ని హత్తుకుని విశ్వసించరి, వారిలో అరియోపగీతుడైన దియోనుసియు దమరి అను ఒక స్త్రీ, వీరితో కూడా మరికొందరు ఉండేది. ఇది ఫలితం.
రెండవది మనం నేర్చుకోదగ్గటువంటి విషయం ఏంటంటే, చాలా క్లిస్టర్ క్లియర్గా క్రీస్తును గురించి, దేవుని రాజ్యాన్ని గురించి మనం వివరించాలి. యేసు ప్రభు వారు శిష్యులకు ప్రకటిస్తూ ఉన్నారు, దేవుని రాజ్యం యొక్క విశిష్టతను తెలియజేస్తూ ఉన్నారు. ఆయన సువార్త ప్రకటనలో పరలోక రాజ్యాన్ని వివరిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 13 అధ్యాయం 44, 46 మనం చదివినప్పుడు అక్కడ పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నదని ఒక వర్తకుని గురించి, అదే రీతిగా క్రిందకి 46వ వచనంలోనికి మనం 44వ వచనంలో మనం చూస్తే దాచబడిన ధనమును గురించి చెప్తా ఉన్నాడు. ఇక్కడ 36వ వచనం నుండి ప్రారంభం ఇది. అప్పుడు ఆయన జనసమూహములను పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి. అలాంటి శిష్యులకు దేవుడు చెప్పుచున్న మాట, దేవుని రాజ్యాన్ని గురించి చెప్తున్నాడు. ఎవరైతే యేసుని వెంబడిస్తున్నారో, ఎవరైతే యేసులోనికి వస్తున్నారో, సువార్త అంటే కేవలము రక్షింపబడింపజేస్తే, వారు రక్షణలోకి వచ్చేస్తే, యేసు యందు విశ్వాసం ఉంచితే సరిపోద్ది, ఇంకా నాకు అక్కడతో అయిపోయింది సువార్త ప్రకటన అనుకోవడము సరి అయింది కాదు. తెలియబడని దేవుణ్ణి పరిచయం చేసిన నీవు తెలిసిన దేవుణ్ణిలో వారు కొనసాగింపు చేసే రీతిగా కూడా నువ్వు ప్రకటన చెయ్యాలి. That is gospel. పరిపూర్ణమైనటువంటి సువార్త అంటే అది. తెలియబడని దేవుణ్ణి పరిచయం చేస్తావు, వారు యేసుని తెలుసుకున్నారు. పౌలు ద్వారా మనం అది నేర్చుకున్నాం. ఇప్పుడు యేసు ప్రభులోకి వచ్చిన తర్వాత, దేవునిలోకి వచ్చిన తర్వాత క్రీస్తు వారి యొక్క మాదిరి శిష్యులకు పరలోక రాజ్యాన్ని గురించి వివరిస్తూ ఉన్నారు, కొంచెం లోతులకు నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు దేవుని రాజ్యం గురించి చెప్పడం మన యొక్క ధర్మము, కర్తవ్యం. యేసు ప్రభు వారు యొక్క రాజ్యం ఎలా ఉండబోతోంది, ఆయన రాజ్యం విస్తరణ ఎలా ఉండబోతుంది, ఆయన రాజ్యం సంపాదించాలంటే ఎంత కష్టపడాలి. పరలోక రాజ్యం తేలిగ్గా రాదండి. ఇక్కడ ఏమంటున్నాడంటే కనుగొనాలి, కనుగొనాలి. ఒక మనుష్యుడు దాన్ని కనుగొన్న తర్వాత, కనుగొనడమే చాలా కష్టం. కనుగొన్న తర్వాత నీకున్నదంతా అమ్మేయాలి. అమ్మేసి అది తీసుకోవాలంటే నీ సర్వస్వాన్ని ఇచ్చి, అంటే నీ యొక్క సమయాన్ని ఇవ్వాలి, నీ ధనాన్ని ఇవ్వాలి, నీకున్నవన్నీ ఇవ్వాలి. ఇచ్చి పరలోక రాజ్యం కొరకు నిన్ను నీవు సమర్పించుకుని ముందుకు వెళ్ళినప్పుడు దాన్ని నువ్వు సంపాదించుకోగలుగుతావు. ఒక ముత్యాన్ని కనుగొనడం ఎంత కష్టమో, దాచబడిన ధనాన్ని కనబడటం, ఆ నిధిని కనిపెట్టడం ఎంత కష్టమో, అంతలాగా వెతకాలి పరలోక రాజ్యం. అంత శ్రద్ధతో, ఆసక్తితో వెతకాలి. అలాగా జరిగినప్పుడు, వారిని అలా నడిపించగలిగినప్పుడు, పరలోక రాజ్యంలోనికి నడిపించాలనేటువంటి ఆ మార్గంలోనికి మనం తీసుకెళ్ళినప్పుడు, దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటన తెలియబడని దేవుని తెలుసుకున్న వారి యొక్క జీవితాలు సార్థకంగా మార్చబడతాయి. మూడవది, చివరిగా తెలియబడని దేవుని పరిచయం చేయాలి. పరిచయం చేసిన దేవునిలో వారు పరలోక రాజ్యానికి చేరాలనేటువంటి ఆసక్తిని, పరలోక రాజ్యం గురించిన విషయములను వారిలోనికి నువ్వు తీసుకుని వెళ్ళాలి. మూడవదిగా సామెతల గ్రంథం నుండి ఒక విషయాన్ని జ్ఞాపకం చేసి వాక్యాన్ని ముగించడానికి ఇష్టపడుతున్నాను. తెలియబడని దేవుడు ఇప్పుడు మనకు లేడు, మనకు తెలిసాడు దేవుడు. తెలిసిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఎంతసేపు స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు కాదు, పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడం ఎలా అనే దాని మీద ఆలోచన చేసి దాన్ని పరిచయం చేయాలి. అది సువార్త. పరిచయం చేసిన తర్వాత దానిలోనికి వారిని నడిపించటము అనేది మనము ఎట్టి పరిస్థితుల్లో వారు తొలగిపోకుండా వారు దేవునిలోనికి నడిచే రీతిగా, దేవునిలో వారి యొక్క హృదయాలను సమర్పించుకునే రీతిగా, ప్రభువుకు ఇష్టమైన వారిగా మనల్ని మనము దేవునికి వారిని సమర్పించే రీతిలో మనము వారి యొక్క ఆలోచనలను, వారి ప్రవర్తనను జాగ్రత్తగా కాయాలి. అంటే న్యాయముగా వారు ప్రవర్తించినట్లుగా చేయాలి. అందుకే ఈ 16వ అధ్యాయం సామెతల గ్రంథంలో ఎన్నో విషయాలు దాగి ఉంటాయి. భక్తిహీనుని గురించి ఉంది, భక్తి కలిగిన వాడి గురించి ఉంది, గర్వం గురించి వారి గురించి ఉంది, అన్యాయం గురించి, న్యాయం గురించి, ప్రవర్తన గురించి. ముఖ్యంగా ఈరోజు ఆ వచనాన్ని మీకు చూపించడానికి ఇష్టపడుతున్న 7వ వచనం, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన వాని శత్రువులు సహా వానికి మిత్రులుగా చేయను. దేవుడు చెప్తున్నాడు, నీ ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉండాలి. తెలుసుకున్నావు పరలోకం గురించి, తెలుసుకుంటే అయిపోదు. నీ ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉందా లేదా, దేవునికి ఇష్టకరంగా ఉందా లేదా? దేవునికి ఇష్టకరమైనటువంటి ప్రవర్తన నువ్వు కలిగి ఉన్నప్పుడు, యాకోబు జీవితంలో చూడండి, తన అన్నే యాకోబుని చంపాలని వచ్చాడు. కానీ ఎప్పుడైతే తన ప్రవర్తన దేవునికి ఇష్టమైందో, తన శత్రువుగా ఉన్నటువంటి తన సహోదరుడైన అన్న ఏశావుని మనసు మార్చేశాడు, మిత్రునిగా చేసేసాడు, ముద్దు పెట్టుకున్నాడు. చంపాలనుకున్నవాడు కౌగులించుకుని మెడమేడ ముద్దు పెట్టే రీతిలో దేవుడు ప్రవర్తన తన మనస్సును మార్చాడు. ఈరోజు ప్రియులారా, సువార్త అంటే కేవలము యేసువారు ఈ లోకానికి వచ్చాడు, ఆయన్ని పాపాలు సిలువలో మోసాడు, ఆయన చనిపోయాడు, మూడో దినాన్ని లేచాడు, ఇదే సువార్త కాదండి. అది అన్నోన్ గాడ్ని పరిచయం చేయడం, తెలియబడని దేవుణ్ణి తెలియజేసేలా చేయడం, తెలియజేసిన తర్వాత ఆ తెలియబడినటువంటి దేవుడు యేసు ప్రభు నిజమైన దేవుడు అని పరిచయం చేసిన తర్వాత ఆ యేసు ప్రభువుని నమ్ముకోవడం ద్వారా నీకేం కలుగుతుంది అంటే పరలోక రాజ్యం కలుగుతుంది. ఆ పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలి అని అంటే నీ ప్రవర్తన దేవునికి ఇష్టకరంగా ఉండాలి అని ప్రకటించడమే సువార్త. తప్పిపోకుండా, విశ్వాసిని తప్పిపోకుండా కాయటమే నిజమైన సువార్త. వారు తప్పు చేసినప్పుడు వారిని సరిచేయడమే నిజమైన సువార్త. ప్రియులారా, నీ ప్రవర్తన ఎలా ఉంది? మన ప్రవర్తనలు దేవునికి ప్రీతికరంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు మన ద్వారా ఎంతోమందిని దేవునిలోనికి నడిపిస్తారు. అలాంటి నిజమైన సువార్తికుడిగా, నిజమైనటువంటి మాదిరి సువార్తికుడిగా, సువార్త ప్రకటనలో క్రీస్తు సువార్తను యేసు ప్రభు నిజదేవుడని ప్రకటించడం, తెలియబడని దేవుని ప్రకటించడమే కాదు, ఆ దేవుడిని నమ్ముకోవడం పరలోక రాజ్యానికి వెళ్తాము అని చెప్పడము, పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మన ప్రవర్తన సరి చేసుకోవాలని అనేటువంటి నిజమైన పరిపూర్ణమైన సువార్తను ప్రవర్తన ద్వారా, నీ క్రియల ద్వారా అందించు. దేవుడు నీ ద్వారా మహిమపరచబడతాడు. అట్టి కృప ఈ సువార్త దినోత్సవ రోజు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవా, నీకు వందనాలు. ప్రభువా, సువార్త ప్రకటన అంటే కేవలము నిన్ను గురించిన సువార్త అందించడం మాత్రమే కాదు, నిన్ను నమ్ముకోవడం ద్వారా కలిగే లాభాలు తెలియచేయడం, అది పొందుకోవాలంటే ఏమి చేయాలో తెలియచెప్పడం, అది క్రియలతో కూడిందై ఉండాలి. అలాంటి నిజమైన సువార్థికులుగా మమ్మల్ని ఉంచండి. ప్రతి బిడ్డ ఒక సువార్థికుడిగా ఉండాలి నాయన. ఆ గొప్ప భాగ్యము ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘాన్ని దీవించమని, ప్రతి సంఘాన్ని ఆశీర్వదించమని, నిజమైన సువార్త ప్రకటిస్తున్న ప్రతి విశ్వాసిని, ప్రతి దైవజనుణ్ణి, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.